కరుంగలి మాలని ఏ చెట్టు నుంచి తీస్తారు? ఆ చెట్టు ఏంటి?
యా, ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం అపోహలు. నేను కూడా విన్నాను, నూట యాభై సంవత్సరాలు చెట్టు పడిపోయిన తర్వాత మళ్ళీ లోపల నుంచి ఒక అదే వే మోదులాగా వస్తుంది, అదొక యాభై సంవత్సరాల కింద పడిపోవాలి, తర్వాత అందులోంచి తీసేది అదే కరుంగలి వృక్షం అంటారు.
వే వేరు వస్తుంది. అవునవును.
ఇవన్నీ అబద్ధం, ఇవన్నీ అబద్ధం. నల్ల మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు కరుంగలి అంటే ఏంటంటే నల్లతుమ్మ, నల్లతుమ్మ అంటే ఏంటో ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. సో వాళ్ళకి తెలిసినట్టు మనం మన పెద్దవాళ్ళకి తెలిసి ఎవరిని అడగక్కర్లా. కాబట్టి ఇదంతా ఏమీ కాదు. కరుం ఒకళ్ళేమో సెమీ వృక్షం అంటారు, ఒకళ్ళేమో ఏదో రెండు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల చెట్టు అంటారు. ఇది ఏమీ లేదు, ఎక్కడ కనపడితే అక్కడ ఉంటుంది నల్లతుమ్మ చెట్టు, అదే ఇది. కొంత కొంతమంది ఏమో నల్లమల అడవుల్లో దొరుకుద్ది అంటారు.
ఓ ఓ అవునవును చెప్తున్నారు.
ఇలా రకరకాల కథలు సో ఈ మధ్యనమ్మ ఈ యూట్యూబ్ నాలెడ్జ్ వాళ్ళు ఎక్కువైపోయారు, ఈ యూనివర్సిటీస్ ఎక్కువైపోయినాయి.
అవును.
ఎవరు నోటుకొచ్చింది వాళ్ళు చెప్పడం, ఎవరి చేతిలో మైకుంటే వాళ్ళు చెప్పడం, వాళ్ళకి సబ్జెక్ట్ ఉందా లేదా జనం కూడా చూడట్లేదు.
లేదు.
ఏది చెప్తే అది నమ్మేస్తున్నారు. ఎవరు ఏది చెప్తే యూట్యూబ్లో చెప్పారు కాబట్టి నిజమై ఉండొచ్చు.
అంతే.
అది ఎంతవరకు వాస్తవం అవుతుందిగానో ఎవరు ఆలోచించట్లేదు.